హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఈ వ్లాగ్లో తాన్వికి దెబ్బ ఎలా తగిలింది, జనవరి 1 కోసం ముందు రోజు ముగ్గులు ఎలా వేసాం అనేది చూపిస్తాను. వ్లాగ్లోకి అయితే వెళ్దాం పదండి. టిఫిన్లోకి గోధుమ పిండి స్వీట్ బోండా చేస్తున్నాను. గోధుమ పిండిలో కొద్దిగా బెల్లం, యాలకు పొడి, ఉప్పు వేసి చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా కలుపుకొని చేసి అయితే పిల్లలకి ఇచ్చాను. ముందు రోజు తాన్వికి దెబ్బ తగిలింది. స్కూల్ నుంచి రాగానే ఏమైందంటే మెత్తలు వేసుకొని ఒకదాని మీద నుంచి ఒకదానికి దునికింది. పిల్లో జారడం వల్ల ఫ్లోర్కి మూతి తగిలింది. ఇలా 3-4 టైమ్స్ చెప్పాను నేను, అయినా వినలేదు. తాన్వి వద్దు, చెల్ల పడుతుంది, నువ్వు పడతావు వద్దని చెప్పినా వినలేదు. పడిన తర్వాత గంట సేపు అయితే ఏడ్చింది పాపం. నేను పనిలో ఉన్నాను. ఏడుస్తుంటే ఏమైందని వచ్చి చూస్తే మూతి మొత్తం వాపొచ్చింది. ముక్కులో కొద్దిగా బ్లడ్ కూడా వచ్చింది. ముక్కు మొత్తం కడిగి బ్లడ్ ఆగిపోవడానికి కొన్ని వాటర్ అయితే తాగించాను. నెక్స్ట్ డే వాపు తగ్గింది, కానీ లిప్ లోపల సైడు బ్లడ్ అయితే క్లాట్ అయింది. మూతి వాపు వచ్చి ఏడుస్తుంటే 7:30 ఆ టైంలో మెడికల్ షాప్కి అయితే వెళ్ళాము. మెడికల్ షాప్ అయితే క్లోజ్ చేసి ఉంది. వాపు తగ్గడానికి పడుకున్నాక జెండు బామ్ రాశాను, కానీ మార్నింగ్కి వాపు అయితే తగ్గలేదు, అలాగే ఉంది. అందుకని స్కూల్కి పంపించలేదు. తాన్వి వెళ్ళకపోతే నేను వెళ్ళనని అన్వి కూడా ఇంటి దగ్గరే ఉంది. ఎలాగో నెక్స్ట్ డే సండేనే కదా అని ఇంటి దగ్గరే ఉండనిచ్చాను. ఇప్పుడు వాపుకు కొంచెం ఉంది. పడ్డప్పుడు మాత్రం బాగా వాపు వచ్చింది. స్నానం చేయించేటప్పుడు మాత్రం పట్టుకొని ఇవ్వలేదు. అయినా ఇలా దెబ్బ తగిలింది కదా అని నెక్స్ట్ టైం నేను చెప్పింది వింటదా అంటే వినదు. ముందే జాగ్రత్తగా ఉంటే ఎందుకు తగులుతుంది. ఈవినింగ్ స్నాక్స్ కోసం తెనాలిలో తెచ్చిన శనక్కాయలు అయితే ఉడకబెట్టిచ్చాను, తింటున్నారు. ఇక్కడ మీరు డింపుల్ని గమనించారో లేదో, మార్నింగ్ నుండి పడుకునే వరకు ఎన్ని డ్రెస్సులు మారుస్తుందో ఏదో ఒకటి చెప్తుంది. వాటర్ పడ్డాయనో గుచ్చుకుంటుందనో సాకు చెప్పి 2 అవర్స్కి ఒకసారి మారుస్తూనే ఉంటుంది. నైట్ 10:45 అవుతుంది, అయినా కూడా పడుకోకుండా యాపిల్ తింటుంది. ఇది ఏంటంటే మధ్యాహ్నం పడుకుందంటే నైట్ త్వరగా అస్సలు పడుకోదు. మా నైట్ టైంలో మాకు చుక్కలు చూపిస్తుంది, పడుకోకుండా ఏదో ముచ్చట చెప్తూ ఉంటుంది. అది వినుకుంటూ ఉండాలి, లేదంటే మధ్య మధ్యలో మమ్మల్ని లేపుతూ ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ డే సండే రోజు వ్లాగ్ అండి. డిసెంబర్ 31 రోజు తాన్విని అయితే లేపుతున్నాను. చూసారు కదా, మూతికి కొంచెం వాపైతే తగ్గింది. ఈ 31 రోజు అయితే మేమైతే సెలబ్రేషన్ ఏం చేసుకోలేదు, బావ లేడు కాబట్టి. బాగుంటే ఏదైనా ఒక సెలబ్రేషన్ అయితే చేసుకునే వాళ్ళం, కేక్ కటింగ్ కానీ. తాన్విని మళ్ళీ మెడికల్ షాప్కి తీసుకెళ్తున్నాను. మేము వెళ్తుంటే మధ్యలోనే డాక్టర్ కలిశారు. ఆయన్ని అడిగితే ఏం కాదు, ఆ బ్లడ్ మొత్తం కరిగిపోతుంది అన్నారు. కరిగిపోవడానికి ఏమైనా సిరప్ ఇవ్వమంటే దానికదే కరిగిపోతుంది, ఏం అవ్వదు అని అన్నారు. ఇంటికైతే వచ్చా. డింపుల్కి సడన్గా ఫీవర్ వచ్చింది.
జ్వరం త్వరగా తగ్గడానికి హెడ్ పైన తడి క్లాత్ అయితే వేశాను. డింపుల్కి వాళ్ళ నాన్న మీద బెంగతో ఏంటో జ్వరం వచ్చింది. రోజుకి ఎన్నిసార్లు అడుగుతుందో లెక్కే లేదు. ముందు జాగ్రత్తగానే బావ వియత్నాం వెళ్ళడానికి 2 డేస్ ముందే హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించాం. సిరప్ వేస్తున్నా అవి వాడినా తగ్గినట్టు తగ్గి మళ్ళీ వస్తుంది. డింపుల్ని పడుకోబెట్టి మటన్ కర్రీ చేస్తున్నాను. బావ తెలిసిన వాళ్ళకి చెప్పి మటన్ అయితే తెప్పించాడు. మటన్ వద్దు చికెన్ తెచ్చుకుందామంటే తాన్వి మటన్ తినక చాలా రోజులు అవుతుంది నాన్న, నాకు మటనే కావాలని అడిగింది వాళ్ళ నాన్నని. అందుకని మటన్ అయితే తెప్పించాడు. హాఫ్ కేజీ మటన్ అయితే తెప్పించాడు. దాంట్లో నేను కొద్దిగా పులుసు పెట్టాను, కొద్దిగా ఫ్రై చేశాను. మటన్ ఎక్కువగా వండింది అయితే లేదు, నాకు సెట్ అవ్వదు అది, అందుకని ఎప్పుడు తెచ్చుకోము. ఎలా వస్తుందో అని ఒకటి బాగున్నా బాగాలేకపోయినా ఇంకొకటైనా తినొచ్చు కదా అని రెండు చేశాను. కానీ ఈసారి ఏంటో రెండు బాగానే వచ్చాయి. ఇక్కడ నేను కూర పొయ్యి మీద పెట్టి బట్టలు ఆరేస్తూ చూడకపోయేసరికి కొద్దిగా అడుగంటింది. ఇంకా డింపుల్ అయితే లేవలేదు, అందుకని తాన్వికి ఆకలి అవుతుందంటే మటన్ పులుసుతో తినిపిస్తున్నాను. ఫ్రై వద్దంది, అందుకని పులుసు వేసి తినిపిస్తున్నాను. అసలు మటన్ అయితే ఎక్కువ తెచ్చుకోము, డైజెషన్ ప్రాబ్లం అవుతుందని. ఏదైనా పండగలకి కానీ మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు కానీ తెచ్చుకుంటాం. ఎక్కువ ఫిష్ చికెనే తెచ్చుకుంటాం. నేను వండిన దానికంటే మా అత్తమ్మ కానీ అమ్మ కానీ మటన్ కర్రీ సూపర్గా చేస్తారు, చాలా బాగుంటుంది. ఇంటికి వెళ్ళినప్పుడు చేసి పెడతారు, ఇష్టంగా తింటాం మేమైతే. డిన్నర్ కూడా చేసి రోడ్డు మీద ముగ్గేయడానికి వచ్చా. ఈ ముగ్గు వేసి కలర్స్ కూడా నింపాను. ఇంకా పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నా, కానీ పిల్లలకి మండే స్కూల్ ఉందని లేట్గా పడుకుంటే మార్నింగ్ లేవడానికి ఇబ్బంది పడతారని చిన్నదే వేశాను. బావ ఉంటే ఆయన దగ్గర వదిలి 12 వరకు ముగ్గేసేవాళ్ళు. ఈసారి ఒక్కదాన్నే కాబట్టి చిన్న ముగ్గే వేశాను. నేను వేసిన ముగ్గు అయిపోయాక మా పక్కన వాళ్ళ ముగ్గులు చూడడానికైతే వెళ్ళాను. ఫ్లవర్ వాజ్ ముగ్గు బాగుంది కదండి. మా కాలనీలో రంగులు నేను ఇంకో ఇద్దరు వేశారు. అందరూ మామూలుగానే ముగ్గులు వేసుకున్నారు. అన్నట్టు అడగడం మర్చిపోయాను, నేను వేసిన ముగ్గు ఎలా ఉందో చెప్పండి. Bye friends, thank you for watching.